బేసిక్గా రీసెంట్గా సుప్రీంకోర్టులో వచ్చిన నేపథ్యంలో అతను అడిగినట్టున్నాడు. ఎందుకంటే సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టుకి ఆదేశాలు ఇచ్చింది, మార్గదర్శికి సంబంధించి తొందరగా డేటా ఇవ్వండి, అదే దాని సంగతి ఏందో తేల్చమని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఉండవల్లే అక్కడ వేసినటువంటి పిటిషన్లో ఛాలెంజ్ చేశారు ఉండవల్లితో పాటుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
హ్మ్.
ఏమని, ఒకళ్ళు నిబంధనలు తెలిసి పత్రికలు నడుపుతున్నారు, ప్లస్ విపరీతమైన వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకి నిబంధనలు తెలిసి కూడా రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా ఫైనాన్స్ సంస్థ నడిపారు.
హ్మ్. అవును. హ్మ్.
ఫైనాన్స్ సంస్థ నడపాలంటే ఉండాల్సిన అనుమతులు ఏమీ తీసుకోలేదు. ఆ ముక్కని ప్రభుత్వంతో మేము ప్రశ్నించినప్పుడు కూడా హిందూ అవిభాజ్య సంస్థ కిందన కుటుంబ సంస్థ అని చెప్పి చెప్పారు.
హ్మ్.
ఆ రోజును కూడా కాదు అని చెప్పినా కూడా అది చెప్తూ వచ్చారు. ఫైనల్గా ఉద్దేశపూర్వకంగానే అనుమతులు లేకుండా వాళ్ళు ఫైనాన్స్ కంపెనీ నడిపారు. ఈ విషయం మేము ప్రస్తావించిన తర్వాత ఆ సంస్థను మూసేశారు. అంటే తెలిసి 8 సంవత్సరాలు ఏమో ఆ సంస్థ నడిచింది, తెలిసి తప్పని తెలిసి నిబంధనలకు విరుద్ధంగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అందరి డబ్బులు రెట్టిచ్చేసాం కాబట్టి కేసు కొట్టేశారన్నారు. కానీ ఇంకా కొంత డబ్బులు వాళ్ళ దగ్గరే ఉండిపోయినాయి. అట్లెట్లా ఉంటుంది? ఒక ఫైనాన్స్ కంపెనీలోకి డబ్బులు పెట్టాక నా డబ్బులు వద్దని ఎవడన్నా ఎందుకు వదిలేస్తాడు? ఎలా వదిలేస్తాడు?
హ్మ్.
ప్లస్ అసలు వీళ్ళకి ఇచ్చినటువంటి వీళ్ళ దాంట్లో డిపాజిట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి మొత్తం అందరిది, వాళ్ళందరినీ మేము కనుక్కుంటాం అని కూడా అడిగితే ఆ డేటా ఇవ్వమంటే ఇవ్వలేదు.
అవును. హ్మ్.
అదేదో పెన్ డ్రైవ్లో ఇచ్చారు, కాదు ప్రింటెడ్ కావాలంటే అది ఇవ్వలేదు. అది ఇవ్వమంటే పదే పదే వాయిదాలు పడతా వచ్చినాయి.
హ్మ్.
వీళ్ళు ఇవ్వకపోవడం, ఇవ్వాలని చెప్పడం, ఇదంతా. ఆ తర్వాతన రీసెంట్గా ఏమైంది, తెలంగాణ హైకోర్టు రిజర్వ్ బ్యాంక్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకు? రిజర్వ్ బ్యాంక్ని అఫిడవిట్ వేయమన్నారు. రిజర్వ్ బ్యాంక్ గతంలోనే చెప్పింది అది నిబంధనలకు విరుద్ధంగా నడిచింది అన్నటువంటి. ఇప్పుడు వీళ్ళు హైకోర్టులో రైజ్ చేసిన పాయింట్ ఏంటి, అలాగా ఒకసారి తప్పు చేస్తే, అంటే నిబంధనలకు విరుద్ధంగా ఒక సంస్థని పెడితే ఆ సంస్థ కొన్ని రోజుల పాటు కార్యకలాపాలు నడిపి తమంతట తాము స్వచ్ఛందంగా మూసేసుకుంటే దానివల్ల శిక్ష ఉంటుందా ఉండదా?
హ్మ్.
అంటే తెలిసి తప్పు చేసి నేరం చేసి లేదా తెలియక తప్పు చేశామని చెప్తే దాని కింద వదిలేయచ్చా?
హ్మ్.
కాబట్టి దాని సంగతి ఏంటి? మీ దగ్గర ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం.